సో హ్యాపీ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఒక షాప్ బ్యానర్ చేయడం జరుగుతుంది అనమాట. సో సింపుల్గా ఉంటుందండి. సో అంత హడావిడి లేకుండా సింపుల్గా ఉంటుంది. సో ఎలాగైనా సింపుల్గా చూస్తుంది చూడండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఈ పిఎన్జీలు కావాలనుకుంటే సో మన ఛా ఈ వీడియో కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. సో ఖచ్చితంగా అయితే పెడతాను అనమాట. ఎందుకు బ్రో ఇలా పెట్టారంటే చాలా మంది అడుగుతున్నారు ఫ్రీగా చేస్తున్నాను కదా, ఫ్రీగా వేయట్లేదు, ఫ్రీగా వేయట్లేదు అని. నేను ఖచ్చితంగా ఫ్రీగా చేస్తాను బ్రో. కాకపోతే అవి కాకపోతే మనకి ఏంటంటే మన సబ్స్క్రైబర్కి మాత్రమే ఇస్తున్నాను. ఎందుకంటే కొంచెం చాలామంది వీడియోని మన ఫొటోస్ని కాపీ చేసుకొని వాళ్ళ వీడియోస్లో అప్లోడ్ చేసుకొని వాటిని వాడుకుంటున్నారు, వాళ్ళు ఎడిటింగ్ చేసినట్టుగా చూపించుకుంటున్నారు. సో నాకు అలా నచ్చట్లేదు అనమాట. అందుకని చెప్పి సో సారీ గైస్. సో అందుకని చెప్పి నేను ఈ విధంగా అయితే పెట్టడం జరిగిందనమాట. మీకు ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళైతే మన సబ్స్క్రైబర్ అయితే ఖచ్చితంగా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో నేను ఇది క్లియర్ చేస్తానండి. క్లిక్ చేసుకుంటే మనకి ఏంటంటే పిక్సెల్ విధంగా ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఏం చేస్తారంటే నేను ఇంకా రామ్ చరణ్ గారు చేశానండి. రామ్ చరణ్ గారి సో ఇవన్నీ వస్తూ ఉంటాయి, మనం చూసుకోవచ్చు మీరైతే. సో రామ్ చరణ్ గారి ఇవన్నీ వస్తూ ఉంటాయి, ఒకవేళ మీకు త్వరలో వస్తాయి. నేనైతే ఒక రోజు డే బై డే అప్లోడ్ చేస్తుంటాను, చూసుకోండి ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లో. తర్వాత వచ్చేసరికి మెసేజ్ వచ్చేసరికి మీరు ఏం చేస్తారంటే విడత్ అనేది పదహారు పెట్టుకోండి. విడత్ పదహారు ఎనభై, హైట్ ఏమో పన్నెండు ఎనభై, మనకి ఈ సైజ్ సరిపోతుంది. సో నేను ఏం చేస్తానంటే do text అనేది ఇప్పుడు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కర్లేదు కాబట్టి తీసేసుకున్నానండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే సో మనం దీన్ని ఎట్లా కనుక్కోవచ్చు, లేదు నాకు అక్కర్లేదు నేను సొంతంగా పెట్టుకుంటాను అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఇది క్లిక్ చేసుకొని మీ కలర్ అనేది ఒకటి కలర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే రెడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీని అయితే కొంచెం బ్రైట్నెస్ తగ్గించుకున్నానండి. సో చాలా తగ్గించుకున్నాను. తగ్గించుకుంటే అంటే మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ మన ఇక్కడ డబ్బాలా కనిపిస్తుంది, ఇక్కడ లేయర్స్ మనకి పక్కన దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత డ్రామ్యాను pen size smoothness blur radius పెంచుకున్న తర్వాత ఇక్కడ టచ్ చేశానండి. టచ్ చేసిన తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే మనకి ఈ టైప్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గరికి అయితే పెట్టుకునేట్లాగా పెట్టుకున్న తర్వాత దీనైతే ఇలా ఎనేబుల్ చేసుకుంటే మనకి ఏంటంటే ఒక కలర్ అయితే ఎనేబుల్ అవుతుంది అనమాట. మనకి ఈ కలరే కావాలి. సో తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే బ్రైట్నెస్ కొంచెం తగ్గించుకుంటారు, పెంచుకుంటారు, అది మీ ఇష్టంలో ఉంటుంది అనమాట. ఇంకెవరు అంతా చేసుకున్న తర్వాత మనకు మన ఫోటో ఉంది కదా, సో అది డ్రామేను. సో దీనికి ఏం చేస్తారంటే కొంచెం ఓపాసిటీ తగ్గించుకోండి, ఎక్కువ వద్దు మనకి ఏంటంటే జస్ట్ ఒక లుక్ లాగా కోసం అనమాట. సో నాకు ఈ టైప్ అయితే కావాలన్నమాట, ఒక వింటేజ్ లాగా. చూసారు కదా, ఇక్కడ ఏమో కొంచెం డార్క్ వచ్చింది, మధ్యలోనే కొంచెం లైట్గా వచ్చింది అనమాట. సో మనకి ఈ టైప్ కావాలి. తర్వాత వచ్చేసరికి మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ ఎలక్ట్ చేసిన తర్వాత మీకు ఒక మండలాన్ని కొడితే మనకి యూట్యూబ్లో అంటే మనకి ఇమేజ్ సెర్చ్ మనకి పిక్చర్స్లో కనిపిస్తుంది. దీంట్లో మన దీని ఏమంటారంటే ఇమేజ్ సెర్చ్ యాప్లో. లేదు నాకు కావాలి బ్రో మీ మీ కాడే కావాలనుకుంటే మనకి నేను మన మన దగ్గర కొనుక్కున్న పర్చేస్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో ఉంటే చూడండి ఒకసారి. సో దాన్ని తీసుకోవడానికి జరిగిందనమాట. తీసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత దీని ఏం చేస్తారంటే ఇక్కడ మనకి కలర్ లేదు ఉంటుందండి, దీని అయితే ఎనేబుల్ చేసుకోండి. కొంచెం లోగోస్ కానీ ఇవన్నీ ఉన్నా ఇవన్నీ ఉన్నా కూడా పోతాయి అనమాట. పోయిన తర్వాత కలర్ ఎనేబుల్ చేసుకున్నానండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీకు ఏ కలర్ కావాలో దాని దగ్గరికి పెట్టుకోండి. నాకు ఈ కలర్ కావాలనిపించింది. పెట్టుకున్న తర్వాత ఇది మధ్యలో కనుక్కొని సో దీన్ని ఏం చేస్తానంటే ఓపాసిటీ అనేది తగ్గించుకున్నానండి. మనకేంటంటే కొంచెం ఇలా ఈ షేప్లో రావాలనిపించింది నాకైతే. అనుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే టిక్ మార్క్ ఇచ్చుకున్నానండి, అది లాగేస్తున్నానండి. లాగేసుకున్న తర్వాత మనకైతే ఆల్మోస్ట్ అయితే ఎడిటింగ్ అంతా అయిపోయినట్టాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మనకి ఇప్పుడు ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత సో మన దగ్గర ఉన్న కొన్ని ఫుడ్ పిఎన్జీలు అయితే పెట్టుకోవాలనుకున్నానండి. మనకి మన దగ్గర కొనుక్కున్న వాళ్ళంటే ఖచ్చితంగా చూడండి, ఫుడ్ పిఎన్జీ కూడా ఉంది మన దగ్గర. ఫుడ్ పిఎన్జీలు కూడా పెట్టాను పెట్టడం జరిగిందనమాట. సో మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, మనకి పిక్సెల్ ల్యాబ్లో అయితే ఫోటో మన గూగుల్ డ్రైవ్ అనేది కనెక్ట్ కావట్లేదు, నెట్వర్క్ లేదేమో, దీంట్లో కూడా కనెక్ట్ కాలేదు. కానీ నేను ఇప్పుడు దాకా ఎతికి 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 చూశాను అనమాట. సో మనకి ఇవన్నీ మీకైతే ఎన్ని వస్తాయండి, మీకు ఒక లింక్ ఇస్తాను, ఆ లింక్లో ఎన్ని వస్తాయి. సో మీకు స్టోరేజ్ కూడా ఎక్కువ కాదు, సో డైరెక్ట్గా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి ఇప్పుడు మనకి ఏం కావాలంటే ఫుడ్ అనమాట. ఫుడ్ అనేది ఎక్కడ చూస్తున్నాను. సో మనం ఫుడ్ అయితే యాడ్ చేసుకోవాలి కాబట్టి ఎఫ్ వన్ ఎఫ్ అంటే ఎఫ్ ఎఫ్లో ఉంటుంది చూడండి. ఎఫ్ అంటే ఇక్కడెక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ ఉంది చూడండి, ఇది ఫుడ్ అనమాట. సో ఫుడ్లు చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. ఆ ఫుడ్లోనే ఇంకా లోపల ఫోల్డర్ ఓపెన్ ఉంటుంది. సో ఈ ఫోల్డర్లో మనం కావాల్సిన డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో నాకు ఇక్కడ దీనిలో కావాల్సింది ఏంటంటే ఒకటి ఫ్రైడ్ రైస్, నూడిల్స్, తర్వాత వచ్చేసరికి ఏదన్నా ఏదన్నా మంచూరియా లాంటిది అట్లా కావాలనుకున్నాను. సో మనకు కావాల్సిన డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్నాము. పెట్టుకుంటే ఏంటంటే మనకి ఈజీగా అయితే అవుద్ది అనమాట. సో నేను తీసుకున్నాను చూడండి. సో మనం తీసుకున్న కొంచెం డార్క్ కాబట్టి మనం కూడా కొంచెం డార్క్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. సో అన్నీ ఒకేలాగా ఉండాలండి. సో ఒకటి ఎట్లా ఒకటి ఎట్లా ఒకటి అట్లా కాకుండా నీట్గా ఉండాలి. సో నేనైతే దీన్ని తీసుకుంటున్నాను చూడండి. సో ఇది మనకి ఫ్రైడ్ రైస్ అనమాట, దీన్ని డౌన్లోడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇది చికెన్ నూడిల్స్ అనమాట, అంటే నూడిల్స్ అనమాట. నూడిల్స్ కొంచెం తీసుకోవడం జరిగిందనమాట. సో చూద్దాము ఏది బాగుంటే అది తీసుకుందాము. నూడిల్స్ రెండు తీసుకున్నాను. తర్వాత కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఇంకా పైకి వెళ్తాను, ఇక్కడ దొరుకుతాయేమో. సో ఇవన్నీ ఫుడ్ గురించి అనమాట. ఫుడ్లో అన్ని ఆల్ మీల్స్ ఇండియాలో దొరికే అన్ని ఫుడ్లు అయితే దొరుకుతాయి అనమాట దీంట్లో. అంటే మనకు ఏమన్నా షాప్ బ్యానర్లకు కానీ వాటిని వాడుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. సో నేనైతే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ వచ్చేసిన. బ్యాక్ వచ్చిన తర్వాత సో నేనైతే దీంట్లోకి వచ్చేసానండి. వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే యాడ్ చేసుకోవాలంటే నేనైతే యాడ్ చేసుకుంటున్నాను చూడండి. సో నేను ఎప్పుడు యాడ్ చేసుకున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు కానీ చూపిస్తా చూపి చూడాలి మరి చూపిస్తుందిలేండి, ఎందుకంటే మనం డౌన్లోడ్ చేసుకు పెట్టాం కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఒక ఫ్రైడ్ రైస్ తీసుకున్నానండి. సో ఫ్రైడ్ రైస్ అయితే తీసుకోవడం జరిగింది. సో చూసుకోవచ్చు, మీకైతే లోడింగ్ అవుతుంది, ఎందుకంటే ఫోటో అనేది హెచ్డీ క్వాలిటీ కదా మనది, హెచ్డీ ఉంటాయి ఫొటోస్ అన్నీ, అన్నీ ఫోర్ కే క్వాలిటీలో ఉంటాయి. సో అందుకని చెప్పి ఇది కొంచెం లోడ్ ఎక్కువ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకోటి తీసుకుంటున్నాను. సో అదేంటంటే ఇదనమాట నూడిల్స్ అనమాట. నూడిల్స్ కూడా తీసుకోవడం జరిగింది అనమాట. తీసుకున్నాక మనకు ఎక్కడ కావాలో దాని దగ్గరికి అయితే ఇలా పెట్టుకోండి. పెట్టుకున్నాక మళ్ళీ ఇంకోటి తీసుకున్నానండి. ఇంకోటి తీసుకున్నాను. ఈసారి ఏం తీసుకున్నానంటే మంచూరియన్ తీసుకున్నాను. మంచూరియన్ తీసుకుంటే మనకు అయితే ఖచ్చితంగా ఎక్కువ వద్దండి, మనకి ఎక్కువ కూడా మంచిగా అనిపించదు. సో కొన్ని సరిపోతుంది దీనికైతే. ఎక్కువ పెట్టుకున్నా కానీ మంచిగా అంత లుక్ అని అనిపించదు. సో మనకి చూసుకొని పెట్టుకోండి, ఒకటికి పదిసార్లు చూసుకొని దాని దగ్గరకైతే ఇలా పెట్టుకోండి. సో నాకైతే ఈ ఈ గిన్నె ఎందుకు కొంచెం చిన్నగా అనిపిస్తుంది, పెద్దగా అనిపిస్తుంది, కొంచెం చిన్నగా చేసుకున్నానండి. సో కరెక్ట్గా పెట్టుకోండి. మనకు కరెక్ట్గా రాదు ఎలా అనుకుంటే నేను తర్వాత చూస్తుంది చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత నాకైతే ఇది ఇది కొంచెం సరిపోతుంది. పెట్టుకున్నాక మనకి ఎలా పెట్టుకున్నప్పుడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎన్నిటి లాక్ వేసుకోవాలండి. వేసుకున్నాక మనకి సో ఇలాగే పెట్టుకొని వాడుకోవచ్చు, కానీ ఇట్లా ఇట్లా షేప్లో పెట్టుకుని వాడుకోవచ్చు అనమాట. నేనైతే షేప్ తీసుకున్నానండి. షేప్ ఎంత కావాలో చూసుకోండి, దాని దగ్గరకైతే ఇలా పెట్టుకోండి. నాకైతే ఇలా సరిపోతుంది, నాకు ఇలా కావాలనిపించింది. తర్వాత కిందకు వస్తే మనకి గ్రేడియంట్ కలర్లో రేడియంట్ కలర్ తీసుకోండి. రేడియంట్ కలర్ అంటే ఏంటంటే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. దీంట్లో రేడియంట్ కలర్ అంటే ఇవి అనమాట. సో నేనైతే రేడియంట్ కలర్లో తీసుకోవడం జరుగుతుంది అనమాట. రేడియంట్ కలర్ ఏదైనా మంచిది తీసుకోవడం జరుగుతుంది. సో నాకైతే ఇది తీసుకున్నాను. తీసుకున్నాక దీనికి కలర్ అనేది ఇట్లా మనకి శాచురేషన్ ఉంటే బ్రైట్నెస్ అన్నీ ఉంటాయి కదా. సో దీంట్లో నేను ఏం చేస్తానంటే కొంచెం శాచురేషన్ పెంచుకొని కలర్ అనేది ఎనేబుల్ చేసుకొని చూసుకుంటున్నాను, మనకి ఏ కలర్ బాగుంటుంది అనేది. సో నాకైతే ఈ కలర్ కాదు. సో మనకి ఇక్కడ మన కలర్స్ అనేవి మనకి ఇక్కడ ఉంటాయి చూడండి. సో కలర్స్లోనే మనకి ఇక్కడ ఉంటాయి రేడియంట్ కలరు. సో మంచి రేడియంట్ కలర్ తీసుకోండి. నేనైతే ఉదాహరణ చేస్తున్నా కాబట్టి పెద్దగా నాకైతే ఏ చేసినా పర్లేదు అనమాట. సో నేనైతే ఇది తీసుకున్నాను. సో మనకి తమ్నేల్లో ఉన్నట్టే జరుగుతుంది. సో తమ్నేల్లో ఉన్నట్టు కాకుండా కొంచెం నీట్గా చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ వచ్చేసరికి స్ట్రోక్ స్ట్రోక్ అనేది ఖచ్చితంగా పక్కా ఉంచుకోవాలండి, అప్పుడే చూడటానికి మంచిగా ఉంటుంది. సో ఫస్ట్ ఒకటి నీట్గా చేసుకుంటే మిగతా అన్నీ ఈజీ అనమాట మీకైతే, ఓకేనా. సో ఫస్ట్ ఒకటి నీట్గా చేసుకుంటే మిగతా అన్నీ ఈజీ అయిపోద్ది. చూడండి నేనైతే పెట్టుకోవడం జరిగిందనమాట. మీకు ఎలా కావాలనుకుంటారో అలా పెట్టుకోండి. నాకైతే సో ఇలా కాకుండా ఇలా కాకుండా కొంచెం ఏం చేస్తానంటే చూడండి. సో దీనికి కొంచెం ఫ్రైడ్ రైస్ అనేది చిన్న చేసుకున్నాను, మధ్యలో పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీన్ని లాగేసుకొని మళ్ళీ మనం తీసుకున్నాం కదా ఒకటి ఇమేజ్, సో దాన్ని దాన్ని తీసుకోవడానికి జరుగుతుందన్నమాట. తీసుకున్నాక దీని అయితే ఒపాసిటీ పెంచుకొని దీని కలర్ వచ్చేసరికి వైట్ కలర్ ఇచ్చుకున్నాను. సో వైట్ కలర్ అయితే ఇచ్చుకోవడం జరిగిందన్నమాట. తీసుకున్న తర్వాత మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరకైతే ఇలా చిన్న చేసుకోండి. చిన్న చేసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలనుకుంటారో అక్కడ పెట్టుకోండి. నాకైతే ఇలా కావాలనిపించింది. పెట్టుకున్న తర్వాత దీనికైతే కింద కనుక్కున్నానండి, అంటే మన బాక్స్ కంటే ముందుకి కొంచెం ముందుకు అంతే. తర్వాత వచ్చేసరికి దీనికి ఏమన్నా కలర్ యాడ్ చేద్దాం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో కలర్ వచ్చేసరికి ఏదో కలర్ మీకు నచ్చిన కలర్ ఏదో కలర్ తీసుకోండి. నాకైతే ఈ కలర్ బాగా అనిపించింది. సో చూడటానికి కూడా మంచిగా ఉంది. కొంచెం చిన్నగా చేసుకోవడం కానీ పెద్ద చేసుకోవడం కానీ అవన్నీ మనం చూసుకొని పెట్టుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకొని సో దీన్ని మనం డూప్లికేట్ చేసుకొని సో ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దీన్ని సేమ్ యాస్టీజ్గానే తీసుకున్న తర్వాత సో దీన్ని కూడా యాస్టీజ్గా తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దీన్ని కూడా ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. పెట్టుకున్న తర్వాత మనకి అన్ని షేప్స్ అనేవి ఒకేలాగా ఉండాలి, అది చూసుకోండి ఒకసారి. సో చూశారు కదా, నాకైతే వచ్చేసింది సేమ్ యాస్టీజ్గా వచ్చేసింది. సో నాకెందుకో ఇది ఇది వద్దనిపిస్తుంది, ఎందుకంటే మనకి ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి. సో దీన్ని ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే దీన్ని ఇట్లా చేసుకుని ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మనం అందరూ షేప్ తీసుకున్నాం కదా, ఆ షేప్ని ఇంకో డూప్లికేట్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. పెట్టుకున్న తర్వాత మనకి అన్నీ సమా సమానంగా ఉన్నాయో చూసుకొని ఒకసారి పదిసార్లు చూసుకొని దీనైతే ఇటు కింద కనుక్కున్నానండి. అనుకుంటే మనకి ఏంటంటే ఒక ఒక ఇట్లా వస్తుంది అనమాట. సో నాకెందుకో ఈ మంచూరియన్ అనేది కొంచెం పెద్దగా అనిపిస్తుంది. సో చిన్న చేసుకుందాం కొంచెం లైట్గా, ఎక్కువ వద్దు. మనకేంటంటే బార్డర్ దాటి పోకూడదు బయటకు అనేది. సో ఎట్లా ఎట్లా సరే బార్డర్ దాటి పోకుండా చూసుకోవడం మన బాధ్యత అనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత అన్నీ అయిపోయినట్టు ఒకసారి మనం సమానంగా నీళ్ళు ఎలా చూసుకోవాలంటే మనకి ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఈ డబ్బలు డబ్బలుగా ఇది క్లియర్ చేసుకున్న తర్వాత మనకి ఇది కనిపిస్తుంది, సెట్టింగ్స్ కనిపిస్తుంది కింద. సెట్టింగ్స్లో దీన్ని మీకు ఎక్కడ కలుపుకున్నారో దాని దగ్గరకైతే ఫస్ట్ మనం సేవ్ చేస్తున్నాం కదా, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి షేప్స్ కోణం కనిపిస్తుంది అనమాట. షేప్స్ కోణం అనేది. సో ఆ షేప్స్ ఎలా ఉన్నాయో చూసుకుని దాని దగ్గరకైతే పెట్టుకోండి. తర్వాత మనకి సెకండ్ షేప్ అనేది మనకి కోణం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత షేప్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు మనకి ఏమైందంటే ఎడిటింగ్ అనేది ఒక లైన్ ప్రకారంగా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. చూసారు నీరుకి వచ్చినాయి. తర్వాత వచ్చేసరికి ఇది మనం కొంచెం ఇలా జరుపుకున్నానండి, మనకి ఎక్కువ వద్దు. సో జరుపుకున్న తర్వాత మనం కూడా దీన్ని కూడా జరుపు జరుగుతుంది అనమాట. అప్పుడు ఏంటంటే మనకి అన్ని సమానంగా ఉండాలండి. ఒకటికి పది సార్లు చూసుకోండి, ఒకటికి పది సార్లు చూసుకొని మనం నీట్గా చేసుకోవాలి. ఒకటికి పది సార్లు చూసుకొని. సో మనకి ఏంటంటే నేను ర్యాండమ్ చేస్తాను కాబట్టి ఇలా చేశాను అనమాట. చేసుకున్న తర్వాత సో మొత్తం కలిపి ఒక లాక్ అయితే వేసుకుంటున్నాను అనుకుంటున్నాను. చూడండి, అన్నిటి కలిపి ఒక లాక్ అయితే వేసుకున్నాను. వేసుకుంటే మనకైతే ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. మొత్తం గ్రూప్ వచ్చేస్తుంది. ఫుడ్ అనేది ఒకే ఫుడ్ అలా కన్వర్ట్ అయిపోద్ది అనమాట, పిఎన్జీ టైపు. సో కన్వర్ట్ అయిపోయిన తర్వాత సో దీన్ని ఏం చేస్తారంటే అప్పుడు మనం దీన్ని చేసుకొని మధ్యలో కనుక్కుంటే మధ్యలోకి వచ్చేస్తామన్నమాట. మధ్యలోకి వచ్చిన తర్వాత దీన్ని లాక్ వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత ప్లస్ బటన్ న్యూ టెస్ట్ తీసుకున్నానండి, దీన్ని డబుల్ క్లిక్ చేసుకున్నాను. సో చేసుకున్న తర్వాత దీన్ని డిలే చేసుకున్నానండి. ఇప్పుడు మనం అను సిక్స్ అయితే వాడతామన్నమాట. అను సిక్స్ వచ్చేసరికి సో చూడండి, నేనైతే అను సిక్స్లో దీన్ని మ్యాటర్ అయితే పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ మ్యాటర్ వచ్చేసరికి మనకి శ్రీనివాస అని మ్యాటర్ అనమాట. సో అను సిక్స్ ఇలాగ ఉంటుంది, అను సెవెన్ అయితే మనకి డబ్బల్ డబ్బాలకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది కానీ అనుడి ఫాంట్లు అనమాట. మనకి అను ఫాంట్లు అయితే కావాలి కాబట్టి అను ఫాంట్కి అయితే వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత అను ఫాంట్ దొరికాయి అనమాట మనకి. అను ఫాంట్లో మనకి వచ్చేసరికి ఇదాని ఎల్లోరా ఫాంట్ తీసుకున్నానండి. అదే మన ఎల్లోరా అంటే మీకు ఎలా చెప్పాలంటే అజంతా ఫాంట్ అనమాట. అన్ని సెవెన్లో దీంట్లో వచ్చేసరికి అజ ఎల్లోరా అంటారు. దీన్ని లాక్ చేసుకొని దీన్ని డూప్లికేట్ చేసుకొని దీన్ని ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత దీని ఫాంట్ వచ్చేసరికి ఏదో ఒక ఫాంట్, మంచి ఫాంట్ తీసుకోండి. సో నేనైతే దీంట్లో ఒక మంచి ఫాంట్ తీసుకున్నానండి. ఇదే తీసుకున్నాను. తీసుకో ఇది కాదు, కొంచెం మనకి చూడడానికి కూడా మంచి లుక్ అనిపించాలి. సో అట్లాంటి ఫాంట్ తీసుకుంటాను చూడండి. ఇక్కడ కాదు, ఇంకా కింద ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. సో దీంట్లో మంచి ఫాంట్ అయితే తీసుకోవడం జరిగిందన్నమాట. తీసుకున్నాక దీన్ని డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తాయన్నమాట. మళ్ళీ దీని మీద లాంగ్ ప్రెస్ చేసి నేనైతే దీన్ని పేస్ట్ చేసుకున్నాను మ్యాటర్ అనేది. సో ఇదేంటంటే ఫాస్ట్ ఫుడ్ అనమాట, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అని మ్యాటర్ అనమాట. సో అందరూ అడుగుతున్నారు బ్రో మరి ఇక్కడ మనకి మధ్యలో స్పేస్ ఎక్కువ వస్తుంది బ్రో, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని. దానికి పెద్ద ఇది ఏం లేదు బ్రో. ఇక్కడ మనకి ఇలాగ స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకి ఉంటుంది అనమాట స్పేసింగ్ అని. స్పేసింగ్కి వెళ్ళి మనకి లెటర్స్ ఎక్కువ స్పేస్ ఉందా లేదంటే వర్డ్స్ ఉందా. వర్డ్స్ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు చూసారా ఫాస్ట్ ఫుడ్, ఇది ఒక వర్డ్, ఫాస్ట్ ఒక వర్డ్, ఫుడ్ ఒక వర్డ్, సెంటర్ ఒక వర్డ్, దీన్ని వర్డ్ అంటారు. లెటర్స్ అంటే ఏంటంటే ఈ పా ఫా ఒకటి, స్ట ఒకటి, ఈ సెంటర్ సెంటర్లో సే ఒకటి, సున్నా ఒకటి, టా ఒకటి ఉన్నదాన్ని లెటర్స్ అంటారు. మనకు వర్డ్స్ కావాలి కాబట్టి వర్డ్స్ అనేది చిన్న చేసుకున్నాను. చిన్న చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మీకు ఎక్కడ కావాలో చూసుకొని దాని దగ్గరికి ఇలా పెట్టుకోండి. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ షేప్స్ కనిపిస్తాయి. షేప్స్లో మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరికి ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సో పెట్టుకున్న తర్వాత నేనైతే దీన్ని రేడియస్లోకి అయితే వెళ్తున్నాను. రేడియస్కి వెళ్ళిన తర్వాత దీన్ని చిన్నగా చేసుకున్నాను. సో మనకి ఈ టైప్ అయితే కావాలనిపించింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మనకి ఇది ఉంటుందండి, దీన్ని క్లిక్ చేసుకోండి. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఎనాబుల్ చేసుకున్నారు. ఎనాబుల్ చేసుకున్న తర్వాత సో మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరికి అయితే ఇలాగ అనుకున్నానండి. సో మనకి ఏంటంటే కొంచెం ఒక మంచి లుక్ అనేది రావాలి, మనకి చూడడానికి కూడా మంచి లుక్లో రావాలి. సో నేను ఎడిట్లోకి వెళ్తున్నానండి. ఎడిట్లో రేడియేషన్ తగ్గించుకున్నాను, ఎక్కువ అంత ఎక్కువ అనిపించింది నాకు ఎందుకు అనుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫాస్ట్ ఫుడ్ అని పేరుకి లాక్ వేసుకున్న తర్వాత దీనికి ఏం చేశారంటే మంచి కలరింగ్ అయితే ఇద్దాం అనుకున్నాను. సో ఆ కలరింగ్ అయితే ఏదైనా కలరు మంచి కలర్ చూడటానికి కూడా ఒక లుక్ అనిపించాలి. సో అట్లాంటి కలర్ తీసుకున్నాను చూడండి. సో నేనైతే దీనికి లైట్ డార్క్ గ్రీన్ కలర్ కానీ అట్లా తీసుకుందాం అనుకున్నాను. సో డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి ఫా ఇది స్ట్రోక్ యాక్టివ్ పెంచుకోండి. సో పెంచుకున్న తర్వాత దీని స్ట్రోక్ అనేది ఎక్కువ ఇచ్చుకోండి. ఎక్కువ ఇచ్చుకున్న తర్వాత మీకు ఎంత కావాలనుకున్నారు కలర్ అనేది చూసుకొని దాని దగ్గరికి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత సో నేనైతే దీంట్లోకి వెళ్తున్నానండి. వెళ్ళిన తర్వాత దీన్ని అయితే ఇట్లా అనుకున్నాను. అనుకున్న తర్వాత మనకేంటంటే చూ చూడటానికి కూడా మంచి లుక్ అనిపించాలి కాబట్టి ఇలా చేసుకున్నానండి. అంటే ఎక్కువ ఎక్కువగా అలా అక్కర్లేదు, మరీ తక్కువగా అక్కర్లేదు, అలా చేసుకోండి. తీసుకున్న తర్వాత మన శ్రీనివాస్ అని పేరు అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. సో ఇంత నీట్గా తక్కువ సమయంలోనే మనం మనం మన కాడ ఉన్న వాటితోనే నీట్గా చేయడానికి అవకాశం ఉందన్నమాట. అప్పటికి మనకి ఇంకా లుక్ అనిపించకపోతే ఇంకోటి ఇంకోటి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలనుకున్నారో దాని దగ్గరికి అయితే ఇలా చేసుకొని దీన్ని ఎలాగ అనుకున్నానండి. దీన్ని కూడా ఎందుకంటే మన సెంటర్ కూడా కావాలని అనుకున్నాను. సో ఒకరు కావాలనుకుంటే ఒకరు కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు అన్నమాట. నాకైతే ఇప్పుడైతే అక్కర్లేదు, మనకైతే ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. తర్వాత మీ మొబైల్ నెంబర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే పోస్ట్ చేసుకుంటే పోస్ట్ చేసుకోవచ్చు. సో సింపుల్గా తక్కువ టైంలో మనకి ఎడిటింగ్ అంతా అయిపోయింది. సో వీడియో తీసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.